అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి అలాగే కనుమ శుభాకాంక్షలు. ఈ వీడియో నేను అప్లోడ్ చేసే టైంకి అంటే ఈ సంక్రాంతి పండుగ అయిపోద్ది కాబట్టి సో ముందుగా అందరికీ విషెస్ అయితే చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఈ ఫెస్టివల్ సంక్రాంతి ఫెస్టివల్ వచ్చేసి ఇక్కడ వీక్ డేస్లో వచ్చింది. మండే, ట్యూస్డే, వెనస్డే అనమాట. సో మండే రోజు భోగి. సో మండే రోజు మార్నింగ్ నేను అరౌండ్ లైక్ 7:30కి అలా లేచానండి. లేచి ఇంకా ఇంటి ముందు ముగ్గు అయితే వేస్తున్నాను. లాస్ట్ ఇయర్ వచ్చేసి సంక్రాంతి పండుగ వీకెండ్ వచ్చింది, సాటర్డే సండే ఆ టైంలో వచ్చింది. సో అప్పుడు ఏంటంటే ఇంకా వీకెండ్ ఖాళీగా ఉంటాము అండ్ అలాగే ఫ్రీగా ఉంటాము, ప్రశాంతంగా చేసుకున్నాము పండుగ. సో ఇప్పుడు ఏంటంటే హడావిడిగా ఇంకా మార్నింగే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గులేసి ముగ్గేస్తున్నాం ఇక్కడ. సో లాస్ట్ ఇయర్ వచ్చేసి ఇంకా ఇంటి ముందు ఆ గరాజ్ ముందు మొత్తం కూడా ముగ్గులేసాము, పెద్ద పెద్ద ముగ్గులేసాము. ఇప్పుడు అంత టైం లేదు అండ్ అలాగే చలి కూడా చాలా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, నేను జాకెట్ వేసుకున్నాను అండ్ అలాగే క్యాప్ పెట్టుకున్నాను. ఇంకా స్టిల్ నాకు చలి, నా ఫింగర్స్ అయితే ఇలా మంటలు వచ్చేస్తున్నాయి ఆ చలికి, అంత చలి ఉందన్నమాట. బట్ ఇంకా అందుకనేసి ఇంటి ముందు ఇంకా మెయిన్ డోర్ దగ్గర చిన్న ముగ్గేసాను, ఇలా బర్డ్స్ ముగ్గేసాను అనమాట. అండ్ ఈ చిన్న ప్లేస్లో ముగ్గు పట్టడానికి కూడా అంటే ఆ రోజు ముందు రోజు నైటే చూసుకున్నాను, అంటే ఏ ముగ్గు వేయాలి అనేసి ముందుగానే చూసుకున్నాను. సో ఇది బాగుంటుందనేసి ఇది వేసాను అనమాట. సో ఇక్కడ నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ముగ్గులేస్తున్నాము. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి అది ప్యారెట్స్ ముగ్గు వచ్చేసి చుక్కల ముగ్గులతో, అండ్ ఇది వచ్చేసి డైరెక్ట్గా ఇంకా పొంగల్ లాగా అలా వేసానమాట, డైరెక్ట్గా డిజైన్ వేయడం. సో మీకు ఎలా అనిపించింది అనేది ముగ్గులు తప్పకుండా షేర్ చేయండి. సో ఇది క్యూట్ ముగ్గు అనమాట, నాకైతే భలే నచ్చింది. అండ్ సంక్రాంతి పండుగ నీకు ఇష్టం కదా సంక్రాంతి?
నువ్వు మొత్తం పెట్టొద్దు.
మొత్తం పెట్టను, ఇదిగో ఇంతే. అందరికీ హ్యాపీ భోగి అని చెప్పు. అందరికీ అక్కడ అందరికీ చెప్పాలి అర్నాన్నలు, చెప్పు అందరికీ హ్యాపీ భోగి. నువ్వు కూడా చెప్పు, చెప్పాలి ఫాస్ట్గా. నీకు పండగ మరి అందరు నిన్ను ఏంటి అబ్బాయి బ్యాడ్ బాయ్ లాగా ఉన్నాడు, విష్ చేయట్లేదు ఎవరికి. ఇట్లా ఇట్లా తొందరగా, ఇక్కడే మొత్తం అక్కడ హెయిర్ పడుతుంది. చెప్పు.
తలస్నానం చేయను, తలస్నానం చేయను.
పండక్కి ఎవరైనా తలస్నానం చేయకుండా ఉంటారా? ఇట్లా వద్దా నీకు? తొందరగా
నాకు ఆయిల్ వద్దు.
తొందరగా అయిపోయింది ఇట్లా. ఇంకా అసలు నీ బాడీకి మొత్తం రాయాలి తెలుసా, అసలు
ఏంటిది?
ఆయిల్ అంతా.
వద్దు వద్దు వద్దు.
సరే ఇంకా వెళ్ళు. నువ్వు భోగి చెప్పలేదుగా విషెస్ చెప్పు, హ్యాపీ భోగి అని చెప్తురా.
మన స్కూల్ ఉందా?
లేదు, రేపు దా.
రేపా?
దా.
చదువుతానమ్మా.
తలస్నానం మళ్ళీ పండుగ, అందుకే స్కూల్కి వెళ్ళాడు.
అందరికీ హ్యాపీ భోగి అండి. అందరూ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మార్నింగే వేసి ముగ్గేసి వచ్చాను. సారీ, మార్నింగే లేచి, మార్నింగ్ అంటే 8 అయిందండి ఇక్కడ, ఇంకా చాలా చలి ఉంటుంది కదా. సో 8కి లేచాను అసలు. మళ్ళీ that working day, Monday, busy busy. But ఇంకా వీలవ్వదనేసి మార్నింగ్ 7:30కి అలా లేచి ముగ్గేసి వచ్చాను. ముగ్గు ఎలా ఉంది అనేది షేర్ చేయండి కమెంట్ బాక్స్లో. అండ్ ఫాస్ట్గా అయిపోయింది ముగ్గు కూడా. అంతకుముందు సంక్రాంతి పండుగ వీకెండ్ వచ్చింది ఇక్కడ. వీకెండ్ వచ్చింది కాబట్టి అసలు మార్నింగే లేచి గరాజ్ ముందు మొత్తం దాని మీద మొత్తం పెద్ద పెద్ద ముగ్గులు వేసాము. బట్ ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి మళ్ళీ చాలా చలి ఉంది. సో అందుకనేసి ఒక్క ముగ్గు వేసాను ఇంటి ముందు. సో ఇప్పుడు కొన్ని పూజ కూడా చేయాలి, హెడ్ బాత్ చేసి. బాయ్. ఇప్పుడు చెప్పు, హ్యాపీ భోగి.
Happy Bhodgi.
Happy Bhogi అందరికీ.
Happy Bhodgi అందరికీ.
అందరికీ, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ.
ఏంటి అవి?
ఇవి వచ్చేసి మనము
సీట్సా?
ఈరోజు ఏంటంటే భోగి కదా అరుణానలు.
ఏంటి అవి, సీట్సా?
కాదు. సో మనం ఇప్పుడు కర్రీ చేయాలి.
సీట్సా అవి?
సీడ్స్.
మధ్యలో కాదు.
నేను ఇంత తుచ్చోవాలా?
ఓ ఇటు సైడ్ ఓ
వద్దు.
చేతితోలా?
గిది
నా చేతితోని చూడ,
ఒకటి తెలుస్తుంది.
ఇటనా అటనా బే, ఇటనా ఇటనా.
నా చేతితో ఇంత చూడాలా?
ఆరు బేబీ, ఈరోజు మనము అన్ని కూరగాయలు కలిపి కర్రీ చేసుకుంటాము. వంకాయ, చిక్కుడుకాయ, టొమాటో, అలా అన్ని కర్రీస్ కలిపి, అన్ని కూరగాయలు కలిపి మనం కర్రీ చేసుకోవాలి ఈరోజు, ఓకేనా? దానికోసం ఇప్పుడు చిక్కుడుకాయ నిన్న షాప్లోకి వెళ్ళి తీసుకొచ్చాం కదా.
ఎంత సీట్స్ లేవా?
జస్ట్ సీడ్స్ కాదు, ఇదంతా మనం కూర చేసుకోవాలి ఇప్పుడు.
మరి ఇవి అవి?
ఇది మనము ఫ్రూట్స్ తినడానికి. తింటావా?
తింటా.
గుడ్, తీసుకో. నువ్వేం తింటున్నావో చెప్పు. రాస్బెర్రీస్ తింటున్నానని చెప్పు. అక్కడ చెప్పు.
రాత్రి తింటున్నా.
తింటున్నాను.
తింటున్నాను.
అందరికీ నమస్కారం చెప్పావా?
నమస్కారం.
ఎవరికి?
నమస్కారం మోయ.
ఇంకా
తాతయ్య.
అటు చూసి చెప్పు, నన్ను చూసి చెప్పడు.
నమస్కారం తాతయ్య.
ఇంకా
నమస్కారం తాతమ్మ.
ఇంకా ఆచమమ్మ.
నమస్కారం అచ్చమ్మ. ఇంకా
ఇంకెవరున్నారు? అందరికీ చెప్పు. అందరికీ
అందరికీ
భోగి ఇట్లా పెట్టుకో. అటు చూసి చెప్పు. అందరికీ భోగి సంక్రాంతి
అందరికీ బోధి సంక్రాంతి
కనుమ
కనుమ
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
గుడ్, బాగా చెప్పావు నాన్నలు, ఎంత బాగా చెప్పావో.
Can I help?
So మేము ఇప్పుడు పూజ చేయాలి, ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు. అండ్ అలాగే ఇప్పుడైతే ప్రసాదం చేయాలి కదా, సో దానికోసం ఒకటి పరమాన్నం చేస్తున్నాము.
Mummy, can you do this? Maybe we didn't do that.
ఆరు కూడా మన పండుగలన్నీ కూడా చాలా ఇష్టం అన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తాడు. That సంక్రాంతి పండుగ అంటే ఇంకా ఎక్కువ ఇష్టం. నాలాగే నాకు కూడా. ఇంకా మీరు నా వీడియోస్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే మీకు తెలిసి ఉంటుంది. నాకు అన్ని ఫెస్టివల్స్లో ఫస్ట్ ఫెస్టివల్ వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్. మన పెద్ద పండుగ అంటారు కదా సంక్రాంతిని. సో నాకు సంక్రాంతి ఫెస్టివల్ చాలా చాలా ఇష్టం. అండ్ ఆరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట, ఎప్పుడు వస్తావు నాన్న అంటే సంక్రాంతికి వస్తానమ్మమ్మ అని చెప్తా ఉంటాడు. సో వాడికి అలా సంక్రాంతి అలా వాడికి ఇష్టం అనమాట వాడికి కూడా. సో ఇప్పుడైతే ఇంకా ఈరోజు అంతా వెజ్ కర్రీస్ కాబట్టి అన్ని వెజ్ కర్రీస్ అన్ని వెజిటబుల్స్ కలిపి పులగంలాగా చేస్తారు కదా, సో కర్రీ, సో అది చేసుకుంటున్నాము. అండ్ అలాగే స్వీట్ చేసుకుంటున్నాము. అండ్ పులిహోర కూడా చేసుకుంటున్నాము. సో ఇప్పుడైతే వచ్చేసి ఇంకా ఆ ముందు రోజు నైటే మేము ఆ ముందు రోజు ఈవినింగ్ ఇండియన్ స్టోర్ వెళ్ళేసి వచ్చాము. లైక్ ఇంకా పండుగ అనగానే మనకి కొన్ని కొన్ని పండుగ సామాన్లు అవన్నీ తెచ్చుకోవాలి కదా, సో దానికోసం ఇంకా ఇండియన్ స్టోర్ వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు మామిడాకులు, అసలు మామిడాకులు అయితే మేము వెళ్ళేసరికి అసలు అన్నీ అయిపోయాయి కూడా. మేము లైక్ అరౌండ్ 7, 7:30కి అలా వెళ్ళాము ఈవినింగ్. సో ఆ టైంకి ఇంకా అసలు లాస్ట్లో ఉన్నాయి మామిడాకులు, ఏవి అసలు ఎక్కువ లేవు. సో ఆ ఉన్నవే కొన్ని తీసుకొని వచ్చాము. అండ్ అలాగే చెరుకుగడ తెచ్చుకున్నాము. అండ్ ఇంకా కొబ్బరికాయలు అలాంటివన్నీ తెచ్చేసామన్నమాట. రేపు పండక్కి ఏమేం కావాలి అనేసి ఏమేమి కావాలో అవన్నీ తీసుకొచ్చేసాము. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ మామిడి తోరణం ఇంకా మనకి ఇంటి ముందు కడతారు కదా, సో మామిడి తోరణానికి దానికి నేను అది ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. అండ్ అలాగే మార్నింగే ముగ్గులు వేసి వచ్చాను కాబట్టి ఇంకా ముగ్గుల్లో గొబ్బెమ్మలు పెడతారు కదా, సో దానికి ఇంకా స్నానం చేసిన తర్వాత గొబ్బెమ్మలు పెడదాంలే అనేసి ఇంకా పెట్టలేదు. సో ఇప్పుడు వెళ్ళి పెట్టాలి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఇండియాలో ఆవు పేడతో గొబ్బెమ్మలు చేస్తారు కదా, సో ఇక్కడ మనకి అది దొరకదు, అవైలబుల్ ఉండదు కాబట్టి ఇక్కడ. సో నేనైతే జస్ట్ ఫ్లవర్స్ అలాగే పసుపు, కుంకుమ అండ్ రేగి పండ్లు అవి పెట్టానన్నమాట. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ ఇప్పుడు వచ్చేసి పూజ సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మనకి వెండి సామాన్లు అంటే వెండివి పూజ వస్తువులు అవన్నీ క్లీన్ చేసుకోవడానికి సమ్ పౌడర్ యూస్ చేస్తారు కదా, నాకు సడన్గా ఆ నేమ్ గుర్తు రావట్లేదు. సో ఆ పౌడరే ఇక్కడ యూస్ చేస్తున్నానండి. అసలు ఎంత క్విక్గా అయిపోతుందో అవి ఉంటే. అండ్ అలాగే ఇవి చాలా ఈజీగా మంచిగా షైనీగా మంచిగా వస్తాయి వెండి సామాన్లు అవన్నీ. అంటే అసలు బ్లాక్ నుండి ఇమీడియట్గా ఇట్లా షైనీతో వస్తుందన్నమాట, బాగుంటుంది ఆ పౌడర్. సో నేను రెగ్యులర్గా అదే యూస్ చేస్తాను పూజ చేసినప్పుడల్లా. ఇంకా అవి క్లీన్ చేసుకోవడానికి ఆ పౌడరే యూస్ చేస్తానన్నమాట.
B.
So అంతా అన్ని పనులు అయిపోయిన తర్వాత పైన పూజకి కావాల్సిన అంటే పూజ పనులు అవన్నీ అయిపోయిన తర్వాత కిందికైతే వచ్చేసాము గొబ్బెమ్మలు పెట్టడానికి. సో మనం ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ నేను గడపకి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. అండ్ ముగ్గుకి అక్కడ ప్లేస్ ఎక్కువ లేదు, అంటే ముగ్గు మొత్తం కూడా ముగ్గుతోనే నేను అక్కడ మొత్తం ఫిల్ చేసేసాను. సో నిల్చోవడానికి ప్లేస్ లేదనమాట. సో ముగ్గు ఎక్కడ పాడైపోతుందో అనేసి అటొక్కాలు ఇటొక్కాలు అలా పెట్టేసి నేను ఇక్కడ పసుపు రాస్తున్నాను గడపకి. అండ్ యా ఇక్కడ వచ్చేసి ఇంకా పసుపు, కుంకుమ అలాగే ఫ్లవర్స్ అవన్నీ వేసి రేగికాయలు కూడా పెట్టాను. సో ఇక్కడ లాస్ట్ టైము సంక్రాంతి పండక్కి కూడా ఆరు బేబీకి భోగి పళ్ళు పోసాము. ఆ టైంలో ఏంటంటే భోగి పళ్ళు పోసినప్పుడు రేగికాయలు కొంచెం చిన్న సైజులో వచ్చాయి. ఇప్పుడైతే నిమ్మకాయలంత సైజులో వచ్చాయండి రేగి పండ్లు. సో అదే అనుకున్నాం అనమాట, లాస్ట్ ఇయర్ కొంచెం బాగా వచ్చాయి, ఈసారి ఇంకా మరీ పెద్దగా వచ్చాయి ఇలా రేగి పండ్లు అనేసి అనుకున్నాము.
Charger. R. R.
But taste అయితే బాగుండింది, టేస్ట్ కూడా చూసాము, బాగున్నాయి రేగి పండ్లు.
Charger. R. Wow.
What?
So ఇప్పుడు వచ్చేసి ఇంకా పూజ స్టార్ట్ చేయాలండి. బయట ముగ్గుల్లో గొబ్బెమ్మలు పెట్టేశాము, అన్నీ అయిపోయాయి. అండ్ ప్రసాదాలు కూడా ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడు వచ్చేసి పూజ స్టార్ట్ చేస్తున్నాము. సో దీనికోసం మేము లాస్ట్ నైటే ఇంకా మాకు దగ్గరలో హ్యారీ స్ట్రీట్ ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి ఫ్లవర్స్ అన్నీ తెచ్చేసుకున్నాము. లైక్ ఇక్కడ ఏంటంటే బొకేస్ లాగే వస్తాయి. సో ఇది వింటర్ కాబట్టి మనకి బయట మొక్కలకి ఫ్లవర్స్ చామంతుల్లాగా ఉంటాయి కదా, మమ్స్ అంటారు. సో అలాంటివి ఉంటే తీసుకొద్దాం అనుకున్నాము. బట్ ఇప్పుడు వింటర్ కాబట్టి అలా కూడా ఉండదు. సో ఇంకా ఎలాగైనా ఇంకా బొకేసే తెచ్చుకోవాలన్నమాట. సో బొకేస్ ఒక 3-4 తీసుకొచ్చాను. ఈరోజు ఫ్లవర్స్ కొంచెం ఎక్కువగా పడతాయి పూజకి. అండ్ అలాగే భోగి పళ్ళు కూడా ఆరుకి మేము పోస్తున్నాం కాబట్టి భోగిపళ్ళు ఆ ఈవెంట్ కూడా ఉంది కాబట్టి కొంచెం ఫ్లవర్స్ ఎక్కువనే తీసుకొచ్చానమాట. సో ఇక్కడైతే పూజ గదిలో ఫస్ట్ నేనైతే ఇంకా అన్నీ కూడా సర్దుకుంటున్నాను. ఇంకా దీపారాధన కుందులు అవన్నీ కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను కదా, సో అవన్నీ కూడా సర్దుకుంటున్నాను. అలాగే ఫ్లవర్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నాను అనమాట ఇక్కడ.
సరే ఇక్కడ వినాయకుడి దగ్గరికి అట్లా
ఎట్లా పెట్టాలి ఇది? ఇది ఎట్లా పెట్టాలి?
దండం పెట్టుకో.
మంచిగా కళ్ళకద్దుకోవాలి, అట్లా కాదు.
అరే మెల్లగా.
దండం పెట్టుకో.
అటు తిరుగు, బాగా చదువురావాలని మొక్కోవాలి ఆర్వేవి.
కొబ్బరికాయ
నేనే
కొబ్బరికాయ ఫస్ట్ నువ్వు కొట్టు, కొంచెం తర్వాత నాన్న కొడతారు.
అదే
అయ్యో చీరలు ఉన్నాయి.
నువ్వు కొడతావా?
నేను ఓన్లీ కొంచెం తట్టుతా.
కొంచెం కొట్టు.
కొంచెం
ఉందా? సరే, డబ్బు
మళ్ళా
ఎట్లా?
ఇక్కడ పడుకో.
ఎక్కడ రైస్ అండ్ స్పైస్
ఒక గ్లాస్, ఆర్పి గ్లాస్ తీసుకురా.
చిన్న గ్లాస్ ఉంది చూడు, స్టీల్ది.
Left side, yes. ఒక గ్లాస్ తీసుకురా, స్టీల్ది. ఒక పైకి ఒకటి
గ్లాస్ తీసుకురా
సర్లే
గ్లాస్ గ్లాస్
ఇలా
తీసుకురా, సర్లే.
తీసుకురా.
నా
That's
glass అంటే
గ్లాస్
called cup.
చూద్దాం.
చూద్దామా?
సో, ఇప్పుడొచ్చేసి లంచ్ టైమ్ అండి. మేము ఆ రోజు ఇంకా అన్నీ పూజ అంతా కంప్లీట్ అయ్యి తినేసరికి 3:30 అలా అయింది. సో, ఇప్పుడు ఇంకా లంచ్ చేస్తున్నాము. లంచ్‌కొచ్చేసి ఇంకా పులిహోర అలాగే స్వీట్. యాక్చువల్‌గా మేము అది వెజిటబుల్ కర్రీ కూడా చేస్తాం అనుకున్నాము. బట్ అప్పటికే టైం అస్సలు కుదరలేదు. సో, అందుకనేసి ఇంకా ఆ రోజు సాయంత్రం చేసుకుందాంలే అనేసి ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే పులిహోర అండ్ అలాగే స్వీట్ అవి 2 చేసేసుకొని అవి తినేసామనమాట మధ్యాహ్నం టైంలో. ఇంకా అదే మా లంచ్. అండ్ ఇప్పుడొచ్చేసి ఇదొచ్చేసి ఇప్పుడు ఆరుకి భోగి పళ్ళు చేయడానికి అది చేయడానికి నేను ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో, ఇప్పుడు ఆ ప్లేట్‌లో చూస్తున్నారు కదా! సో, అవొచ్చేసి ఇంకా మనకి రేగి పండ్లు, పెద్ద రేగికాయలనమాట. సో, అవి ఇంకా ఇప్పుడు భోగి పళ్ళులాగా అవే యూజ్ చేస్తున్నాము. అలాగే మేము ఇంకా సాయంత్రం పూట అంటే పూజ అయిపోయి మేము లంచ్ చేసేసాం కదా 3:30కి. దాని తర్వాత 7 o'clock అలా మేము మాకు దగ్గరలో త్రిమూర్తి టెంపుల్ ఉంటుంది. సో, ఆ టెంపుల్‌కెళ్ళాము. సో, అక్కడ కొంచెం ఇంకా ఈరోజు పండగ కాబట్టి ఇంకా గుడికెళ్ళామనమాట. సో, అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. వచ్చిన తర్వాత ఆరుకి భోగి పళ్ళు పోసాము.
దొంగ.
బాక్స్.
Three times.
It's coming.
So భోగిపళ్ళు వచ్చేసి పిల్లలకి దిష్టి తగలకుండా ఉండడానికి, అంటే లైక్ వాళ్ళ దిష్టి అంతా ఈ భోగిపళ్ళ త్రూ తీసేస్తారనమాట. సో అందుకనేసే పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు పండుగ రోజు. సో వాళ్ళ దిష్టి అంతా వెళ్ళిపోవాలి అనేసి. అలాగే దాని తర్వాత ఇక్కడ భోగిపళ్ళు కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఇంకా సెపరేట్గా ఇలా అక్షింతలు కూడా వేస్తారనమాట. సో భోగిపళ్ళు వచ్చేసి దిష్టి తీయడానికి, అక్షింతలు వచ్చేసి ఇంకా మంచిగా ఆశీర్వదించడానికి అనేసి. సో అలా సపరేట్ సపరేట్గా ఇవి చేస్తారనమాట. సో మేము ఫస్ట్ వచ్చేసి మేము కూడా అలాగే ఫస్ట్ వచ్చేసి భోగి పళ్ళు పోసి దాని తర్వాత మళ్ళీ లాస్ట్లో అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నాము. ఇంకా పిల్లలు భోగిపళ్ళు వేసిన తర్వాత తెలుసు కదా మనందరికీ వాళ్ళు ఏం చేస్తారు, అన్ని కాయిన్స్ వేరుకోవడము, చాక్లెట్స్ ఏరుకోవడం అలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. సో ఆరు కూడా అన్నీ అయిపోయిన తర్వాత అందులో నుండి కాయిన్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు.
ఇంకా నాలుగు గులాబ్ జామున్ నీకు కావాలా?
ఇలా పెట్టు బాబు
వీడు తింటాడు, వీడు వీడియో తింటాడు.
ఇప్పుడే భోగిపళ్ళు అయిపోయింది. సో టెంపుల్కి కూడా వెళ్ళేసి వచ్చాము ఈరోజు. నేను ఈ శారీ స్టైల్ చేశాను. ఇది నేను చాలాసార్లు ఇది స్టైల్ చేశాను. సో ఏంటంటే ఇది చాలా ఈజీగా మనము స్టైల్ చేయొచ్చు. సో కష్టం ఉండదన్నమాట. సో నాకు ఈరోజు టైం ఎక్కువగా లేదు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా శారీ కట్టేది ఏముంటుందా అని చూసి ఇది కట్టుకున్నాను అనమాట. సో నాకు ఈ కాంబినేషన్ కూడా చాలా ఇష్టం. పింక్, ఇది పింక్ బ్లౌజ్ వచ్చేసి అండ్ ఆరెంజ్ శారీ మొత్తం పింక్ బార్డర్. నేను ఈ శారీ డీటెయిల్స్ చాలాసార్లు చెప్పినట్టున్నాను. అంటే నాది ఇది ఆన్లైన్లో తీసుకోలేదు, సో స్టోరే, అది కూడా గుంటూరులో. సో మా అమ్మ లాస్ట్ టైం పంపించారనమాట ఇది, అంటే ఒక 2 years back ఇది. సో గుంటూరులో తీసుకున్నారు అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అదంతా కూడా గుంటూరులోనే చేశారు. సో ఇదనమాట. నేను ఫుల్ శారీ డీటెయిల్స్ కూడా నేను full sari pic కూడా నేను మీకు ఇక్కడ పెడతాను. సో చూడండి ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ఈరోజు నేనైతే చాలా సింపుల్గా రెడీ అయ్యానండి. మార్నింగ్ అంతా చాలా బిజీ బిజీ ఉండింది. అండ్ ఇంకా ఈవినింగ్ వర్క్ అయిపోగానే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళి రాగానే మళ్ళీ భోగిపళ్ళు, ఆరోకి భోగిపళ్ళు పోసాము, చూసే ఉంటారు కదా. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ 10 అవుతుంది, 11 అవుతుంది అనుకుంటా, 10:30 11. సో ఇప్పుడు ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని పడుకొని, రేపు సంక్రాంతి అంటే ఇండియాలో నేను ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంకి ఇండియాలో మార్నింగ్ టైంలో సంక్రాంతి స్టార్ట్ అయిపోయింది. సో మాకు రేపు మార్నింగ్ అనమాట. సో రేపు అయితే వేస్తే ఒక ముగ్గు, మళ్ళీ ముగ్గు వేసి అండ్ రేపు మంచిగా వంటలు వండుకొని తిని ఈవినింగ్ మూవీ వెళ్దాం అనుకుంటున్నాము. సో మీకు అప్డేట్స్ ఇస్తాను, కుదిరితే ఈ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను, ఆర్ ఎల్స్ నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. సో బాయ్ అండి. సో ఇలా ఆరు బేబీవి భోగి పళ్ళు కూడా కంప్లీట్ అయిందండి. అలాగే ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అండి, అంటే సంక్రాంతి రోజు మార్నింగ్. సంక్రాంతి రోజు మార్నింగ్ మళ్ళీ మార్నింగే లేచి రెడీ అయ్యి పూజ చేసుకుంటున్నాం ఇక్కడ. సో ఏంటంటే ఇంకా ఈరోజు మనము ఇండియాలో ఉంటే భలే సందడిగా ఉంటుంది. మంచిగా రెడీ అయ్యి కొత్త బట్టలు కట్టుకొని అందరూ చుట్టాలందరినీ కలిసి అందరూ ఒక దగ్గర ఉంటాము, బాగుంటుంది. అలాగే అన్ని యాక్టివిటీస్, ముగ్గుల పోటీలు, ఇంకా గేమ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేస్తారు. బాగుంటుంది ఈరోజు అంతా కూడా. సో ఇక్కడ అంటే ఇంకా మార్నింగ్ లేచి ఇంకా రెడీ అయ్యి పూజ చేసుకొని ఇంకా వండుకొని తినడము, ఇంకా అది చేసామన్నమాట ఈరోజు. సో అది కూడా కొంచెం క్లిప్ యాడ్ చేస్తున్నాను. నేను మొత్తం హోల్ వ్లాగ్ తీయలేదండి, ఫుల్ వ్లాగ్. జస్ట్ ఇంకా భోగి ఈ సంక్రాంతి ఈ 3 days vlog మొత్తం కూడా ఇంకా ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. ఇలా ఇంకా పూజ కూడా కంప్లీట్ అయింది. దాని తర్వాత ఇంకా లంచ్ చేయాలి. లంచ్ కూడా మేము ఈరోజు చికెన్ చేసుకున్నాము. సో ఈరోజు చికెన్ అలాగే రైస్ చేసుకున్నాం అనమాట. అది కూడా ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇదన్నమాట chicken and white rice and curd, ఇంకా అలా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. అండ్ లెఫ్ట్ ఓవర్స్ కూడా ఉన్నాయన్నమాట. నిన్న చేసిన పులిహోర అండ్ స్వీట్ అవన్నీ కూడా ఉన్నాయి. సో వాటితో ఈరోజు లంచ్ కూడా కంప్లీట్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా కనుమ రోజు వచ్చేసి మనము కనుమ రోజు ఎటు ఎవరిని కూడా ఇంటికి వచ్చిన చుట్టాలని ఎవరిని ఇంటికి పంపించము కదా, అంటే లైక్ ప్రయాణాలు చెయ్యరు ఎవరు కూడా. సో ఆ రోజు మొత్తం ఇంట్లోనే అందరూ కలిసి ఉంటారు, ప్రయాణాలు ఏవి ఉండవు. అలాగే సాయంత్రం అవ్వగానే 3-4 అవ్వగానే ఇంటి ముందు ఇలాంటి ముగ్గేస్తారు కదా కనుమ రోజు. సో నేను కూడా అలాంటి ముగ్గు వేసానండి. అరే బేబీ, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఎక్కడికి చెప్పు?
జై బాలయ్య చెప్పు.
మూవీ వెళ్తున్నాం.
ఏ అట్లేదు.
ఏ నో, సరే పద పద.
తొందర తొందర.
వద్దా? నువ్వు పట్టుకోనా?
No.
కింద పడుతుంది, స్టెప్స్ దిగా కిత్తప్ప.
సో ఇంకా సంక్రాంతి టైంలో మనకి మూవీస్ వస్తాయి కాబట్టి కొత్త మూవీస్. సో ఆ రోజు మేము మూవీకి వెళ్ళాము, డాకు మహారాజా మూవీకి వెళ్ళాము అందరం కలిసి. ఫెస్టివల్ టైంలో వెళ్ళామన్నమాట. సో అదే ఇక్కడ షేర్ చేస్తున్నాను.
నీకు
నాకేమొద్దు, నేను ఇప్పుడే కదా అన్నం తినింది. హాయ్.
అంటే మూవీ చూసేటప్పుడు చూడాలి అది. బాలకృష్ణ ఒప్పుకోడు కదా కదా. You want popcorn?
So ఇదండి మా సంక్రాంతి వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Bye bye, take care. Next వీడియోలో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care.